హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే ప్రస్తుతానికైతే కుదుటపడ్డామండి. మీకు అందరికీ తెలుసు, రీసెంట్‌గా vijayawadaకి floods వచ్చినాయి కదా! ఇప్పుడైతే అందరం బాగున్నాము. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను ఇప్పుడైతే ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నానండి. ఈ floods వచ్చిన దగ్గర నుంచి ప్రకాశం బ్యారేజ్ అనేది క్లోజ్ చేసేసారు. అయితే ఇక్కడ మీకు కనిపిస్తుంది ఏంటా అని అన అనుకుంటున్నారా? రీసెంట్‌గా మూడు నాలుగు బోట్లు వచ్చి మన ప్రకాశం బ్యారేజ్ యొక్క గేట్లని ఢీకొట్టడం వలన ఆ గేట్ అనేది ఇరగటం, డ్యామేజ్ అవ్వడం జరిగింది కదండీ. ప్రస్తుతానికి దాని యొక్క మరమ్మతులు, కొత్త గేట్ కొత్త గేట్లని అమర్చటము అండ్ అక్కడున్న ఢీకొట్టిన బోట్లనేవి అక్కడే ఉండిపోయినాయండి. అప్పటి నుంచి ఇప్పుడు తీయటానికి అన్ని ఆ ఫ్లో waterfloting వల్ల దాన్ని తీయటానికి కుదరలేదు. చూసారు కదా ఎంతెంత పెద్ద బోట్లనేవి అవి అంత ఫోర్స్‌గా వచ్చి ఒకేసారి ఆ యొక్క ప్రకాశం బ్యారేజ్ యొక్క గేట్లను ఢీకొట్టడం వల్ల అవనేవి డ్యామేజ్ అవ్వడం అనేది జరిగినది. చూస్తున్నారా కదా, దాన్ని తీయటానికి కొంతమంది అయితే బోట్ మీదకి ఎక్కి దానికి తాళ్ళు కట్టి ఆహ్, పైకి హ్యాంగ్ చేసి దాన్ని తీయటానికి, అంటే అది దాదాపు ఎన్నో టన్నులు బరువు ఉంటుందండి. దాన్ని తీయటం అనేది అంత ఈజీ పని అయితే కాదు. సో వీళ్ళందరూ దాన్ని తీయటానికి శతవిధాలుగా కష్టపడుతున్నారు. ఈ ఒక్క బోటే కాదండి, మీకు దాని పక్కన ఇంకో రెండు మూడు బోట్లు ఉన్నాయి. అవి కూడా మీకు చూపిస్తాను, ఒక నిమిషం. చూస్తున్నారు కదా, ఇది అటువైపు ఒకటి ఉంది, ఇటువైపు ఒకటి ఉంది, దాని పక్కన ఇంకోటి ఉంది. అవనేవి చాలా ఫోర్స్‌గా వచ్చి ఆ యొక్క గేట్లకి తగటం తగలటం వల్లనే ఈ యొక్క డ్యామేజ్ అనేది జరిగింది. అయితే ఇప్పుడు కొత్త గేట్లు అనేది అమర్చారు. అంటే మీకు పాత గేట్లు అనేవి ఈ డ్యామ్తో పాటు కట్టినవి. అండ్ ఇప్పుడు కొత్త గేట్లు అనేవి స్టీల్ అండ్ ఇనుముతో చాలా స్ట్రాంగ్గా అప్పటికప్పటికి అమర్చారండి. మీకు దాని యొక్క డిఫరెన్స్ అనేది కూడా చూపిస్తాను. ఇదైతే పాత గేట్ అండి. ఇది ఇప్పుడు అమర్చిన డ్యామేజ్ అయిన గేట్లకు అమర్చినవండి కొత్తది. ఇది కొత్త గేటు.